పెళ్లి తర్వాత హనీమూన్ ఎంజాయ్ చేస్తూ వచ్చేసిన శోభిత చైతన్యకి ఎదురుపడుతూ వచ్చేసింది సమంత. ఇంకా మీడియా వాళ్ళ ముందు జరిగిన ఇంక ఈ పెద్ద ట్విస్ట్ వింటే అందరూ అవాక్ అవ్వాల్సిందే. ఎన్నో మనస్పర్ధలు, ఎన్నో వివాదాలు కాదు, అనుకోకుండా కాదు, ఇదంతా కావాలని చేశారు అంటూ సమంత అయితే సోషల్ మీడియాలో సెన్సేషనల్ పోస్టులతో తన విడాకుల టైంలో ఒక మధ్యలో ఒక వ్యక్తి రావడం వల్ల ఇదంతా జరిగిందని, కాలమే ఆ నిజాలని అని బయటకు వస్తాయి అంటూ సమంత ఒకప్పుడు చేసిన పోస్టులు అన్నీ ఇప్పుడు నిజమవుతూ వచ్చేస్తున్నాయి. అయితే పెళ్లి తర్వాత నాగ చైతన్య శోభితతో డేటింగ్లో ఉన్న విజువల్స్ అన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి అయితే బయటకు వస్తున్నాయి. ఇంకా నాగ చైతన్య శోభితని గత కొన్ని ఏళ్ళుగా డేట్ చేస్తున్నట్లుగా వాళ్ళిద్దరూ కలిసి ఇద్దరు హనీమూన్ని ఎంజాయ్ చేస్తూ వెకేషన్లో తిరిగిన కొన్ని ఫొటోస్ని కూడా అయితే తను అయితే తను మెమరబుల్ అంటూ షేర్ చేసుకుంటూ వచ్చేసాడు. అయితే తను విడాకుల తర్వాత తప్పు ఏమి చేయకపోతే అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి కానీ పెద్దలు కుదిరించిన పెళ్ళి అంతే కదా, ప్రేమించిన ప్రేమిస్తూ ఇండస్ట్రీకి చెందిన బోల్డ్ గారిని పెళ్లి చేసుకోవడం ఏమిటి అంటూ నెటిజన్స్ అయితే విపరీతంగా ఫైర్ అవుతున్నారు. అయితే ఒకప్పుడు విడాకుల టైంలో సమంత చెప్పిన మాటలు నిజమంటూ ఇప్పుడు అవన్నీ బయటకు వస్తున్నాయి, నాగ చైతన్య చేసిన పనులన్నీ అంటూ ఈ విధంగా అయితే నెటిజన్స్ అయితే విపరీతంగా నాగ చైతన్య పైన ఫైర్ అవుతున్నారు. కానీ నాగ చైతన్య మాత్రం అవన్నీ ఏం పట్టించుకోవడం లేదు అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఎయిర్పోర్ట్లో అయితే శోభిత చైతన్యకి ఎదురుపడుతూ వచ్చేసింది సమంత. వాటి విజువల్స్ ఇప్పుడు మా ఇద్దరు మీరు చూసియండి.